హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. దీనామవిత్రేవతు. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సదాశివారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాస రూపాయ విష్ణవే నమో వై బ్రహ్మణిదే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం. శారదా శారదాంభోజ వదనాం వదనాంభుజే సర్వదా సర్వదా అస్మాకం సన్నిధి సన్నిధిం క్రియాత్. అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి పుచ్చనియమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్మల నుండెడియమ్మ దుర్గ మాయమ్మ కృపాబ్ది ఇచ్యుత కవిత్వ మహత్వ పటుత్వ సంపదల్. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మయే. ప్రియ భగవద్బంధువులారా, ఈ వారం యొక్క ద్వాదశ రాశులను చూసుకున్నట్లయితే ద్వాదశ రాశుల్లో గ్రహ సంచారాన్ని ప్రథమంగా తెలియజేసుకున్నాం. ఈ వారం రవి మరియు చంద్రుడు మేషంలో సంచారం. 29వ తారీఖున చంద్రుడు గురువుతో కలిసి వృషభంలోకి సంచారం. గురువు వృషభంలో సంచారం. మరియు మే 1వ తారీఖున చంద్రుడు మిథునంలో సంచారం. కుజ కర్కాటకంలో సంచారం. కేతువు కన్యలో సంచారం. రాహు శుక్ర బుధ మరియు శని మీనంలో సంచారం. ప్రథమంగా మేషరాశి తెలియజేస్తున్నాం. ఈ యొక్క గ్రహాలన్నీ కూడా ద్వాదశ రాశులకు ఈ వారం అంతా ఈ రకంగా సంచారం. ప్రథమంగా మేషరాశి. అశ్విని 4 పాదములు, భరణి 4 పాదములు, కృత్తిక 1 పాదము ఇమిడి ఉన్నాయి. మేషరాశి వారి రాశి ఫలాలు. వృత్తి ఉద్యోగాలలో చాలా కాలంగా పడుతున్న శ్రమ ఫలించి నూతన అవకాశాలు లభిస్తాయి. ముఖ్యమైన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి మరింత మెరుగు అవుతుంది. నిరుద్యోగులు ఇంటర్వ్యూలలో విజయం సాధిస్తారు. సమాజంలో పలుకుబడి పెరుగుతుంది. నూతన వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేస్తారు. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. చిన్న తరహా పరిశ్రమలకు ఆర్థిక పురోగతి సాధిస్తారు. వారం చివరిలో చేపట్టిన పనులలో వ్యయ ప్రయాసాలు అధికమవుతాయి. బంధువర్గంతో విభేదాలు కలుగుతాయి. సన్నిహితులు మిత్రులతో గృహమున ఆనందంగా గడుపుతారు. మీ ఆలోచనలు అందరికీ నచ్చే విధంగా మెచ్చే విధంగా ఉంటాయి. హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వలన ఈ వారం అంతా కూడా హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఓం నమ శివాయ చ నమ శివాయ. తదుపరి వృషభ రాశి. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. వృషభ రాశి 27/4/2025 నుండి 3/5/2025 వరకు వృషభ రాశి యొక్క వార ఫలాలను తెలియజేస్తున్నాము. ప్రథమంగా వృషభ రాశిలో కృత్తిక 3 పాదములు, రోహిణి 4 పాదములు, మృగశిర 2 పాదములు ఇమ్మడి ఉన్నాయి. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే ఆర్థిక పరిస్థితి మరింత సంతృప్తికరంగా ఉంటుంది. దీర్ఘకాలిక రుణ బాధలు నుండి ఉపశమనం పొందుతారు. విద్యార్థులకు ఊహించని అవకాశాలు లభిస్తాయి. ఇంటా బయట సమస్యలు ఎదురైనా చాకచక్యంగా పరిష్కరించుకుంటారు. సంతాన, వివాహ, ఉద్యోగ యత్నాలు ఫలిస్తాయి. కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. చిన్ననాటి మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. వ్యాపారాలలో విస్తరణలో అవాంతరాలు అధిగమిస్తారు. మీరు చేసే వ్యాపారాలలో విస్తరణలో అవాంతరాలు అధిగమిస్తారు. వృత్తి ఉద్యోగాలలో అధికారులతో సమస్యలు పరిష్కార దిశగా సాగుతాయి. కొన్ని రంగాల వారికి పదోన్నతులు పెరుగుతాయి. వారం మధ్యలో కొందరి ప్రవర్తనల వలన మానసిక శాంతి కలుగుతుంది. నూతన రుణ ప్రయత్నాలు చేస్తారు. ఈ వారం అంతా శివసహస్ర నామ స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఓం నమ శివాయ చ నమ శివాయ. తదుపరి మిథున రాశి. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మిథున రాశి మృగశిర 2 పాదములు, ఆరుద్ర 4 పాదములు, పునర్వసు 3 పాదములు ఇమిడి ఉన్నాయి. మిథున రాశి వార ఫలాలు 27/4/2025 నుండి 3/5/2025 వరకు. స్థిరాస్తి వివాదమై ఆప్తుల నుండి ముఖ్య విషయాలు తెలుసుకుంటారు. చాలా కాలంగా వేధిస్తున్న కొన్ని సమస్యలు పరిష్కార దిశగా వస్తాయి. ఆత్మీయుల నుంచి శుభకార్యాలు ఆహ్వానాలు అందుకుంటారు. ఆత్మీయుల నుంచి శుభకార్య ఆహ్వానాలు అందుకుంటారు. ముఖ్యమైన పనులలో కొంత జాప్యం జరిగినా నిదానంగా పూర్తి చేస్తారు. భూ సంబంధిత క్రయ విక్రయాలు లాభసాటిగా సాగుతాయి. నూతన వాహన యోగం ఉన్నది. ఆర్థికంగా అవసరానికి తగిన ధన సహాయం లభిస్తుంది. శత్రువులు కూడా మిత్రులుగా మారి సహాయపడతారు. వ్యాపారాలలో భాగస్థులు సహాయం అందుతుంది. ఉద్యోగస్తులకు ఉన్నత పదవులు పొందుతారు.
అన్ని రంగాల వారికి ప్రోత్సాహకరంగా ఉన్నది. ఈ వారం అంతా కూడా అన్ని రంగాల వారికి ప్రోత్సాహకరంగా ఉన్నది. వారం ప్రారంభంలో పనులలో శ్రమ ఆధిక్యత పెరుగుతుంది. ఈ వారం ప్రారంభంలో మీ యొక్క పనులలో శ్రమ ఆధిక్యత పెరుగుతుంది, అంటే శ్రమ ఎక్కువగా ఉన్నది. నవగ్రహ కవచం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలు పొందుతారు. ఓం నమ శివాయ చ నమ శివాయ. తదుపరి కర్కాటక రాశి. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. కర్కాటక రాశి పునర్వసు 1వ పాదము, పునర్వసు 1 పాదము, పుష్యమి 4 పాదములు, అలానే ఆశ్లేష 4 పాదములు ఇమ్ముడి ఉన్నాయి. ఈ కర్కాటక రాశి. కర్కాటక రాశి వారఫలాలు 27/4/2025 నుండి 3/5/2025 వరకు. బంధుమిత్రులతో పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. వృత్తి వ్యాపారాలలో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటారు. వాహన అనుకూలత కలుగుతుంది. వాహనం అనుకూలత కలుగుతుంది. నిరుద్యోగుల కష్టానికి తగిన ఫలితం పొందుతారు. ముఖ్యమైన వ్యవహారాలు అవాంతరాలను అధిగమించి ముందుకు సాగుతారు. గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. ఆర్థిక లావాదేవీలు ఆశాజనకంగా ఉంటాయి. స్థిరాస్తి వివాదాల నుంచి బయటపడగలుగుతారు. వ్యాపార విస్తరణ ప్రయత్నాలు వేగవంతం చేస్తారు. ఉద్యోగులకు ఉన్నత అధికారుల నుండి కీలక సమాచారం అన్ని రంగాల వారికి ఉత్సాహవంతంగా ఉంటుంది. వారం ప్రారంభంలో ధనపరంగా ఇబ్బందులు ఉంటాయి. స్వల్ప అనారోగ్యం సమస్యలు బాధిస్తాయి. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే విష్ణు పంజర స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఓం నమ శివాయ నమ శివాయ. తదుపరి సింహరాశి. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సింహరాశి మక 4 పాదములు, పూర్వ ఫల్గుని 4 పాదములు మరియు ఉత్తర ఫల్గుని 1 పాదము ఈ సింహరాశి యందు ఇమిడి ఉన్నాయి. సింహరాశి 27/4/2025 నుండి 3/5/2025 వరకు వార ఫలితాలను తెలియజేస్తున్నాం. సమాజంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. దాయాదులతో స్థిరాస్తి వివాదాలు ఒక కొలిక్కి వస్తాయి. నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి. ఆర్థిక పరిస్థితి కొంత నిరాశ పరచిన అవసరానికి ధన సహాయం అందుతుంది. బంధువులతో మరింత సఖ్యతగా వ్యవహరిస్తారు. వృత్తి వ్యాపారాలలో ఇంతకాలం పడిన శ్రమ ఫలిస్తుంది. చిన్ననాటి మిత్రులతో దూర ప్రాంత ప్రయాణాలు చేస్తారు. ఉద్యోగులకు ఉన్నతాధికారుల నుండి ఊహించని ఆహ్వానాలు అందుకుంటారు. కొన్ని రంగాల వారికి అవసరమైన అవకాశాలు అందుతాయి. ఈ వారం మధ్యలో బంధువులతో మాట పట్టింపులు ఉంటాయి. బంధువులతో మాట పట్టింపు ఉన్నాయి. తగు జాగ్రత్త వహించవలెను. స్వల్ప అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే గణపతి ఆరాధన చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఓం నమ శివాయ చ నమ శివాయ. తదుపరి కన్యారాశి. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. కన్యారాశి ఉత్తర ఫల్గుణి 3 పాదములు, హస్త 4 పాదములు, చిత్త 2 పాదములు ఈ కన్యారాశి యందు ఇమిడి ఉన్నాయి. కన్యారాశి 27/4/2025 నుండి 3/5/2025 వరకు వార ఫలితాలను తెలియజేస్తున్నాం. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. కుటుంబ సభ్యులతో వివాహాది శుభకార్యాలలో పాల్గొంటారు. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. దీర్ఘకాల సమస్యల నుంచి తెలివిగా బయటపడతారు. ఆర్థిక విషయాలు సంతృప్తినిస్తాయి. ధార్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. పాత మిత్రులను కలుసుకుని ఉత్సాహంగా గడుపుతారు. స్థిరాస్తి కొనుగోలు యత్నాలలో అవాంతరాలు తొలగుతాయి. ఉద్యోగాలలో ఆశించిన మార్పులు ఉంటాయి. చిన్న తరహా పరిశ్రమలకు సకాలంలో పెట్టుబడులు అందుతాయి. వారం చివరిలో కొన్ని వ్యవహారాలలో వ్యయ ప్రయాసాలు అధికమవుతాయి. ధనపరంగా ఒత్తిడులు పెరుగుతాయి. మధురాష్టకం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఈ వారం అంతా మధురాష్టకం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఓం నమ శివాయ చ నమ శివాయ. తదుపరి తులారాశి. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. తులారాశి చిత్త 2 పాదములు, స్వాతి 4 పాదములు, విశాఖ 3 పాదములు ఈ తులారాశి యందు ఇమిడి ఉన్నాయి. తులారాశి వారఫలాలు 27/4/2025 నుండి 3/5/2025 వరకు. కుటుంబ పెద్దల సహాయంతో దీర్ఘకాలిక సమస్యలు పరిష్కరించుకుంటారు. తెలివితేటలతో కొన్ని వ్యవహారాలు పూర్తి చేస్తారు. సోదరులతో ఉత్తర ప్రత్యుత్తరాలు కొనసాగిస్తారు. ఆర్థిక ఇబ్బందులు నుండి కొంతవరకు బయటపడతారు. నూతన వాహన యోగం ఉన్నది. భూ సంబంధిత క్రయ విక్రయాలు లాభసాటిగా సాగుతాయి. చిన్ననాటి సంఘటనలు గుర్తు చేసుకుంటారు. నిరుద్యోగ యత్నాలు సానుకూలమవుతాయి.
ప్రముఖులతో పరిచయాలు విస్తృతం అవుతాయి. వ్యాపారాలు సజావుగా సాగి లాభాలు అందుకుంటారు. వ్యాపారాలు సజావుగా సాగి వ్యాపారాల్లో లాభాలు అందుకుంటారు. ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా ఉన్నది. వారం చివరలో పనులు శ్రమ ఆధిక్యత పెరుగుతుంది. కుటుంబ వాతావరణం గందరగోళంగా ఉన్నది. ఈ వారం అంతా కూడా మీ కుటుంబ వాతావరణం గందరగోళంగా ఉన్నది. కనకధార స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఈ వారం అంతా కూడా కనకధార స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఓం నమ శివాయ నమ శివాయ. తదుపరి వృశ్చిక రాశి. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. వృశ్చిక రాశి విశాఖ 1 పాదం, అనురాధ 4 పాదములు, జ్యేష్ఠ 4 పాదములు ఈ వృశ్చిక రాశి యందు ఇమిడి ఉన్నాయి. ఈ వారం 27/4/2025 నుండి 3/5/2025 వరకు వార ఫలితాలు తెలియజేస్తుంది. చిన్ననాటి మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. చిన్న తరహా పరిశ్రమలకు నూతన అవకాశాలు లభిస్తాయి. దైవ దర్శనం చేసుకుంటారు. వాహనాలు అనుకూలత కలుగుతుంది. ముఖ్యమైన పనుల్లో విజయం సాధిస్తారు. ఇంటా బయట అనుకూల వాతావరణం ఉన్నది. కీలక విషయాలు సేకరిస్తారు. ప్రముఖుల నుండి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం కలుగుతుంది. నిరుద్యోగులు ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారాలలో కీలక నిర్ణయాలు అమలు చేస్తారు. ఉద్యోగాలలో అదనపు పని భారం నుండి ఉపశమనం లభిస్తుంది. వారం ప్రారంభంలో ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి. కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు కలుగుతాయి. కుటుంబ సభ్యులతో మాట మాట పట్టింపులు కలుగుతాయి. జాగ్రత్త వహించవలెను. దేవీ ఖడ్గమాల స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఈ వారం అంతా కూడా దేవి ఖడ్గమాల స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఓం నమ శివాయ చ నమ శివాయ. తదుపరి ధనుస్సు రాశి. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ధనుస్సు రాశి మూల 4 పాదములు, పూర్వాషాఢ 4 పాదములు, ఉత్తరాషాఢ 1 పాదము ఇమిడి ఉన్నాయి. ఈ ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారఫలాలు 27/4/2025 నుండి 3/5/2025 వరకు విలువైన వస్త్రాలు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. స్థిరాస్తి వివాదాల నుంచి బయటపడతారు. ముఖ్యమైన వ్యవహారాలలో ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. కొత్త వ్యక్తుల పరిచయాలు సంతోషం కలిగిస్తాయి. చాలా కాలంగా పూర్తి కాని పనులు సైతం పూర్తి చేస్తారు. బంధుమిత్రులతో పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. సోదరుల నుండి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగాలలో అంచనాలు నిజమవుతాయి. ఉద్యోగాలలో మీరు అనుకున్న అంచనాలు నిజమవుతాయి. అన్ని రంగాల వారికి పరిస్థితులు అనుకూలిస్తాయి. ఈ వారం అంతా కూడా అన్ని రంగాల వారికి పరిస్థితులు అనుకూలిస్తున్నాయి. వారం మధ్యలో ఆదాయానికి మించి ఖర్చులు ఉంటాయి. మానసిక ఆందోళనలు బాధిస్తాయి. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఓం నమః శివాయ నమః శివాయ. తదుపరి మకర రాశి. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మకర రాశి ఉత్తరాషాఢ 3 పాదములు, శ్రవణం 4 పాదములు, ధనిష్ట 2 పాదములు ఈ మకర రాశి యందు ఇమిడి ఉన్నాయి. మకర రాశి వార ఫలితాలు 27/4/2025 నుండి 3/5/2025 వరకు. కుటుంబ సభ్యులు కొంత చికాకు పరుస్తారు. ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించాలి. స్థిరాస్తి విషయంలో ఒప్పందాలు రద్దు చేసుకుంటారు. సంతాన విద్య ఉద్యోగ యత్నాలలో అవాంతరాలు కలుగుతాయి. ముఖ్యమైన పనుల్లో స్వల్ప ఆటంకాలు ఉంటాయి. ఆర్థిక పరిస్థితి మందకోడిగా సాగుతుంది. కుటుంబ సభ్యులతో అకారణంగా విభేదాలు జరుగుతాయి. కాబట్టి కుటుంబ సభ్యులతో కొంచెం దూరంగా ఉండడం మంచిది. కీలక విషయాలలో ఆలోచనలు స్థిరంగా ఉండవు. వృత్తి వ్యాపారాలలో నిర్ణయాలు ఆలోచించి తీసుకోవడం మంచిది. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. ఉద్యోగాలలో పనిభారం అధికమవుతుంది. వారం చివరలో గృహమున గందరగోళ పరిస్థితులు ఉంటాయి. వారం చివరన గృహమున గందరగోళ పరిస్థితులు చోటు చేసుకుంటున్నాయి. కాబట్టి జాగ్రత్త వహించగలరు. స్వల్ప అనారోగ్యం సమస్యలు బాధిస్తాయి. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే రామరక్షా స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఈ వారం అంతా కూడా రామరక్షా స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఓం నమః శివాయ నమః శివాయ. తదుపరి కుంభరాశి.
హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. కుంభరాశి ధనిష్ట 2 పాదములు, శతభిష 4 పాదములు, పూర్వభద్ర 3 పాదములు ఈ కుంభరాశి యందు ఇమిడి ఉన్నాయి. 27/4/2025 నుండి 3/5/2025 వరకు ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. వ్యాపారాలలో ఇంతకాలం పడిన శ్రమ ఫలిస్తుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఆర్థికంగా ఆశించిన విధంగా ఉంటుంది. ఆర్థికంగా మీరు ఆశించిన విధంగా ఉంటుంది. చేపట్టిన పనులు నిదానంగా పూర్తి అవుతాయి. బంధువులు, మిత్రులతో అత్యంత కీలక విషయాలను గురించి చర్చిస్తారు. ఇంటా బయట నూతన విషయాలు తెలుసుకుంటారు. విద్యార్థుల ప్రతిభ వెలుగులోకి వస్తుంది. నిరుద్యోగుల కష్టానికి తగిన ఫలితం పొందుతారు. వ్యాపారాలలో అనూహ్యంగా రాణిస్తారు. ఉద్యోగాలలో సమస్యలు తగ్గుతాయి. చిన్న తరహా పరిశ్రమలకు ప్రోత్సాహకర వాతావరణం ఉన్నది. వారం మధ్యలో దూరపు బంధువులతో తగాదాలు ఉంటాయి. వారం మధ్యలో దూరపు బంధువులతో అనవసరపు తగాదాలు ఉంటాయి. జాగ్రత్త వహించవలను. వృధా ఖర్చులు పెరుగుతాయి. సుందరకాండ పారాయణం చేయడం వల్ల శుభ ఫలితాలను పొందుతారు. ఈ వారం అంతా చూసుకున్నట్టయితే సుందరకాండ పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఓం నమ శివాయ చ నమ శివ. తదుపరి మీనరాశి. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మీనరాశి పూర్వభద్ర 1 పాదము, ఉత్తరాభద్ర 4 పాదములు, రేవతి 4 పాదములు ఈ మీనరాశి యందు ఇమ్మడి ఉన్నాయి. మీనరాశి వారఫలాలు 27/4/2025 నుండి 3/5/2025 వరకు సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగాలలో ఒడిదుడుకులు అధిగమిస్తారు. నూతన పనులకు శ్రీకారం చుడతారు. ఆర్థిక వ్యవహారాలలో అవరోధాలను అధిగమించి లాభాలను అందుకుంటారు. వృత్తి ఉద్యోగాలలో మీ అంచనాలు నిజం కాగలవు. ప్రముఖులతో పరిచయాలు లాభసాటిగా సాగుతాయి. గృహమున కీలక ఆలోచనలు అమలు చేస్తారు. బంధుమిత్రుల నుండి అందిన సమాచారం ఆనందం కలిగిస్తుంది. గృహ నిర్మాణ యత్నాలు వేగవంతం చేస్తారు. అన్ని రంగాల వారు నూతనోత్సవంతో ముందుకు సాగుతారు. వారం ప్రారంభంలో స్వల్ప అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. కొంత జాగ్రత్త తీసుకోవడం చాలా మంచిది.
కొందరి ప్రవర్తన మానసికంగా అశాంతిని కలిగిస్తుంది. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే సుబ్రహ్మణ్య అష్టకం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఈ వారం అంతా కూడా సుబ్రహ్మణ్య అష్టకం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఓం నమః శివాయ చ నమః శివాయ. సమస్త సన్మంగళాని భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషా. గోబ్రహ్మణేభ్య శుభమస్తు. నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనైశ్చ రాఘవే కేతవే నమః. తదుపరి వచ్చే వారం మరలా మన 4వ తారీఖున కలుసుకుందాం. ఓం నమః శివాయ చ నమః శివాయ.